ఆ పేపర్.
గుత్తి కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ ప్రస్తుతము నాలుగు బ్రాంచులతో దాదాపు రెండు వందల ఇరవై రెండు కోట్ల రూపాయల టర్నోవర్తో పనిచేస్తూ ఉంది. గుత్తి, గుత్తి ఆర్ఎస్, పామిడి మరియు అనంతపురం పట్టణాల్లో మా బ్రాంచ్లు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు గుంతకల్, డోన్, కదిరి ఈ మూడు పట్టణాల్లో కూడా గుత్తి కోఆపరేటివ్ టౌన్ బ్యాంకు తన బ్రాంచ్ని ప్రారంభించడానికి అనుమతులు మంజూరు చేయడమైంది. అలాగే financially sound well managed bank కింద రాయదుర్గం పట్టణంలో కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను బ్రాంచ్ను ప్రారంభించుకునే అవకాశం ఉంది. ప్రస్తుతము నాలుగు బ్రాంచ్లు, తర్వాత ఈ నాలుగు బ్రాంచ్లు కలిపితే ఎనిమిది బ్రాంచ్లతో ఈ కొత్త ఈ గుత్తి కోఆపరేటివ్ టౌన్ బ్యాంకు పనిచేస్తుంది ఈ సంవత్సరానికి, ఈ ఆర్థిక సంవత్సరానికి. దీనికి ఈ అభివృద్ధికి సహకరించిన ఖాతాదారులకు, ఎంప్లాయీస్కు, అలాగే మా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్కు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మున్ముందు ఈ బ్యాంకుని ఇంకా అభివృద్ధి చెందడానికి సహాయ సహకారాలు అందించాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుతున్నాము. అలాగే ఇప్పుడు రాయలసీమ అంతటా మన గుత్తి కోఆపరేటివ్ టౌన్ బ్యాంకు వ్యవహారిక విస్తీర్ణం ఉంది. ఈ సంవత్సరము ప్రకాశం, నెల్లూరు జిల్లాలో కూడా మనకు ఈ వ్యవహారిక విస్తీర్ణంకు ఈ రెండు జిల్లాలు కూడా రాబోతున్నాయి. ఈ అవకాశానికి మా గుత్తి కోఆపరేటివ్ బ్యాంకు కలిగించిన ఆర్బీఐ వారికి ఈ సభాపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మన కోఆపరేటివ్ వ్యవస్థ అనేది అదే కదా, భావితరాల వాళ్ళ కోసం మేము ఏం చేస్తున్నాము, ఏం పెడుతున్నాము అనేది కావాలి. ఇప్పుడు మన పూర్వీకులు ఈ బ్యాంకు పెట్టారు నూట రెండు సంవత్సరాల కిందట, మనకు ఈ వరకు చేశారు. మనము మన భావితరాల వాళ్ళ కోసం, మన వారసుల కోసము దీన్ని మరింత పటిష్టంగా చేసుకోవాలనేది మా ఉద్దేశం.
సో రాయలసీమ అంతా విస్తరిస్తాం.
రాయలసీమ అంతా విస్తరించాం ఉంది,
ఎంత
రాయలసీమ రాష్ట్రం అంతా చేయాలని,
వ్యవహారిక విస్తీర్ణం ఉంది.
ఆ.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా.
రాయలసీమ అంటే ఇప్పుడు డోన్లో ఫోర్ కర్నూలు డిస్ట్రిక్ట్ డోన్ బ్రాంచ్ ఉంటుంది.
ఇప్పుడు ఈ ఇయర్ ఈ ఇయర్ ఇది అయిపోయింది. నెక్స్ట్ ఇయర్కి గుంటూరు, ప్రకాశం, గుంటూరు, విజయవాడ, మచిలీపట్నం అవన్నీ.
ప్లానింగ్. ప్రస్తుతానికి అయితే ప్రకాశం, నెల్లూరు కదా.
ఇంతకు మాత్రం ఈ గుత్తి కోఆపరేటివ్ బ్యాంకు రాయలసీమలోనే అతిపెద్ద కోఆపరేటివ్ బ్యాంక్.
కాదు, రాయ
బ్యాంకులు ఎక్కడ సార్?
విస్తీర్ణ పరంగా అది పెద్దది.
విస్తీర్ణం.
ధర్మవరంలో ఫస్ట్ తిరుపతి ఉంది, తర్వాత అవ్వ బ్యాంక్ ఉంది,
విస్తీర్ణ పరంగా ఇది పెద్దది.
ఆదోని
అదే సొసైటీ బ్యాంకులలో,
society bank, society bank
cooperative bank.
Cooperative bank
ఆ రెండు పెద్ద బ్యాంకులు ఉన్నాయి.
Only one.
బ్రాంచుల పరంగా పెద్దది.
ఇప్పుడు కోయిలకుంట్ల కన్నా మంది పెద్ద కదా కోయిలకుంట్ల టూ ఫిఫ్టీనా కోయిలకుంట్ల
ఇప్పుడు మన రాయలసీమలోనే అతి పెద్దది బ్రాంచెస్ బ్రాంచెస్ కానీ
విస్తీర్ణంలో.
విస్తీర్ణ ఫైనాన్షియల్.
ఫైనాన్షియల్ ఫైనాన్షియల్ ఒక రెండు బ్యాంకులు
ఆదోని తిరుపతి.
ఈ బ్రాంచ్లో మనం ఓపెన్ చేయడానికి అవుతుంది.